హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఆది పంజాబీ డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. సో 4 మడతలు అయితే పంజాబీ డ్రెస్ అయితే తీసుకొని 4 మడతలు వేసాను. కింద క్లాత్ కూడా 4 మడతలు అయితే వేసానండి. చూశారు కదా, ఇలా ఇప్పుడైతే కటింగ్ చేయడమే, చూసేయండి. నచ్చితే లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూశారు కదా, సింపుల్గా నేనైతే చూపిస్తాను, చూసేయండి. సో ఇది నేను ఆల్తీ తీసుకున్నది కొంచెము మడతలు మడతలుగా అయితే ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తాను, చూసేయండి. 4 మడతల కింద క్లాత్ అయితే 2 మడతలు అండి ఇది క్లాత్. సో 2 మడతలు 2 మీటర్లు అయితే పడుతుంది. సో 2 మడతలు వేసిన తర్వాత మళ్ళీ నాలుగో మడత అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కోసం అయితే ఇలా ఆల్తీ అయితే తీసుకుంటున్నా. కొంచెం నెక్కుకి కొంచెం ఇడిసేసి ఇలా అయితే పెట్టేసుకోండి. చూసారు కదా, మార్క్ అయితే వేస్తున్నా చూడండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఇంకా ఇలా అయితే పెట్టేసుకోవాలి. కొంచెం షోల్డర్ కరెక్ట్ పెట్టుకోకుండా కొంచెం ఎక్కువ అయితే పెట్టేసి ఇలా పెట్టేయడమే. సో ఇంకా సంక రౌండ్ అయితే ఇలా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పెట్టేసుకొని నా మార్క్ అయితే వేసుకోవాలి. ఇంకా వచ్చేసి కట్స్, ఇవి వచ్చేసి కట్స్ అండి, కింద టాప్కి వస్తాయి కదా అలాంటి కట్స్ అయితే పెట్టాను. చూసారు కదా, ఇంకా ఆ కట్స్ దగ్గర అయితే మార్క్ వేసుకోవాలి. ఇంకా షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గరికి ఇలా 14 ఇంచులు అయితే ఉంటుందండి. నడుము దగ్గరికి ఎవరికైనా 14 ఇంచులు పెడితే సరిపోతుంది. కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 15 అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆల్తీ అయితే పెట్టేసుకున్నాను. ఎగస్ట్రా అయితే పెట్టాను చూడండి ఇక్కడ క్లాత్. సో కింద కూడా మార్క్ అయితే వేసుకుంటున్నా. టాప్ ఎంత జంప్ ఉందో కొంచెం ఇడిసేసి అయితే మార్క్ అయితే వేసిన, ఇంకా తీసేస్తున్నా ఈ టాపు. ఇప్పుడు వచ్చేసి టేప్ ఆల్తీ అయితే చూపిస్తాను చూడండి, అది కూడా అర్థమయ్యేలా చెప్తాను, చూసేయండి. ఇప్పుడైతే టేప్ ఆల్తీ కూడా ఇలాగే పెట్టుకోవచ్చు. 6 ఇంచులు అయితే షోల్డర్ పార్ట్ అయితే పెట్టాను. సో 3 ఇంచులు నెక్ పార్ట్, 3 ఇంచులు షోల్డర్ పార్ట్. ఇది వచ్చేసి ఇంకా సంక పార్ట్ వచ్చేసి 7 ఇంచులు అయితే పెట్టానండి. ఎందుకంటే కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి దీనికి. చూశారు కదా, ఇలా దానికి డ్రెస్ ఆల్తీ తీసుకున్నట్లయితే ఇట్లా పెట్టుకోండి. ఇంకా 6 ఇంచులు అయితే షోల్డర్ పెట్టుకుంటే 7 ఇంచులు అయితే సంక రౌండ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇంకా 5 ఇంచులు ఉందండి ఇది. ఇప్పుడు నెక్ అయితే ఇలా గీసి అయితే పెట్టాను చూసండి, మార్క్ అయితే వేసాను. సో ఇక్కడ కూడా మార్క్ అయితే వేసాను, ఎగస్ట్రా ఇది. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్తీ వేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా కింద మార్క్ అయితే వేసేసుకుంటున్నా.
ఇది పెట్టేసి మరి స్కేల్ పెట్టేసి అయితే 2 మార్క్స్ అయితే వేస్తున్నా. ఒకటి టాప్ కరెక్ట్గా మరి కొంచెం ఇడిచి ఒక మార్క్ అయితే వేసుకుంటున్నా చూడండి ఇలా. ఇంకా ఇలా మార్క్ వేసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, జంపు మనకి టాప్ ఎంత ఉందో అంత అయితే పెట్టుకోవాలి. కొంచెం ఒక ఇంచు అయితే ఇడిసేసేయాలి, ఇంకా మనం కుట్టడంలో అయితే పోతుంది కాబట్టి. చూశారు కదా, ఇలా ఆల్తి అయితే తీసేసుకోవాలి. ఇంకా కరెక్ట్ ఇక్కడికి బాగా నీట్గా అయితే సర్దుకొని ఇలా పెట్టేసుకోవాలి. చూసారా, ఇక్కడ టెస్ట్ పార్ట్ దగ్గర నుంచి ఇంకా కట్స్ దగ్గర వరకు ఇలా గీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా గీసేసుకోవాలండి. కొంచెం ఎగస్ట్రా అయితే ఇంకా 2 ఇంచులు ఎగస్ట్రా అయితే ఇదంతా పెట్టేశాను. సో మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఇంత ఎగస్ట్రా అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇది ఈ కట్స్ దగ్గర మాత్రము ఇంతనే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా మార్క్ వేస్తున్నా కదా, అక్కడ నుంచి అయితే మనం కట్ చేసుకోవాలండి. లేకుంటే ఇది మొత్తం పెట్టామనుకోండి ఎగస్ట్రా వచ్చేస్తుంది క్లాత్. సో టాప్ అయితే ఇది ఆల్తీ పంజాబీ డ్రెస్ అయితే చెడిపోతుంది, అందుకే ఇలా అయితే వేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి, 2 ఇంచులు ఎక్కువ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఎక్కువ చాలా ఎక్కువ పెడితే టాపు షేప్ రాదండి, అందుకే 2 ఇంచులే పెట్టుకోండి ఎవరన్నా కుట్టుకున్నట్లయితే. చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా మార్క్ వేసుకొని ఇంకా కట్ చేయడమే. చూసారు కదా, ఇలా మట్టంగా అయితే ఇలా మార్క్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ఇది ఎగస్ట్రా అయితే పెట్టాను. చూసారు కదా, ఇంకా కట్ చేయడమే ఇంకా. సో కింది నుంచి అయితే కట్ చేద్దాము. 2 మార్కులు అయితే వేసాను చూడండి. ఒకటి టాప్ ఇంచు, కొంచెం ఎగస్ట్రా ఇంకా కుట్లు వేయడానికి డబల్ కుట్టు. చూసారు కదా, ఇలా అయితే తిప్పేసి ఇంకా ఈ సైడ్ అయితే మనం ఇలా కట్ చేసుకుందామండి. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా ఇలా అయితే ఇంకా కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా ఇక్కడ చూసారా, ఇలా అయిపోయింది. ఇంకా ఇక్కడ కట్స్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, మార్కు కొంచెం ఇడిసేసి ఇలా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. క్రాస్ మాత్రం బాగా వస్తుంది, షేప్ బాగుంటుంది. ఎక్కువ క్లాత్ ఇడిసామనుకోండి షేప్ రాదు ఇంకా పంజాబీ డ్రెస్సు. అందుకోసమే మనం 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే చాలండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇలా చూపించడానికి మాత్రం ఇట్లా రౌండ్గా అయితే గీస్తున్నా చూడండి. నెక్కు 5 అయితే పెట్టాను, ఈ సంక రౌండ్ 7 అయితే పెట్టాను. ఇలా అయితే మార్క్ వేసుకోవాలండి. చూసారు కదా రౌండు. సో ఇంకా మరియు వచ్చేసి ఇంకా సంక రౌండ్ అయితే ఎక్కువే తీస్తానండి. అది వచ్చేసి నేను ఇది కుట్టేటప్పుడు అయితే చేసేసుకుంటాను, ఇప్పుడు కటింగ్లో అయితే చూపించడం లేదు అది. చూసారు కదా, ఇలా అయితే పక్కన పెట్టుకుందాం వేస్ట్ అంతా. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా చాలా సింపుల్ అండి, భయపడాల్సిన అవసరం లేదు. మన డ్రెస్ మనం కుట్టుకోవాలంటే ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా పెద్ద ఇది ఏం లేదండి, చదువు లేని వాళ్ళు కూడా కుట్టుకున్నట్లయితే నేను కటింగ్ పెట్టాను చూడండి, ఒకసారి ట్రై చేయండి. సో ఇలా అయితే ఇంకా పార్ట్స్ అయితే వేరే వేరే చేస్తున్నా. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే కట్ చేయడానికి సపరేట్ అయితే చేస్తున్నా. చూసారు కదా, ఇప్పుడు నెక్ ఇది ఫ్రంట్ నెక్ అండి, స్క్వేర్ నెక్ అయితే పెట్టాను. చూసారు కదా, ఇలా అయితే ఫ్రంట్ నెక్ అయితే కట్ చేశాను. ఇది బ్యాక్ నెక్ అండి. ఇలా మడత చేసేసి నీట్గా అయితే సర్దుకొని ఇలా రౌండ్ నెక్ అయితే ఇంకా బ్యాక్ పార్టున నెక్ వచ్చేసి 4.5 అయితే పెట్టాను. సో తక్కువే పెట్టమన్నారు వాళ్ళు, అందుకోసమే నేను తక్కువే పెట్టాను బ్యాక్. సో ఫ్రంట్ అయితే కరెక్ట్ అయితే పెట్టాను. ఇప్పుడైతే హ్యాండ్ అయితే చూపిస్తాను చూసేయండి. చూసారు కదా, హ్యాండ్స్ ఇంత అయితే క్లాత్ పడుతుంది మనం. సో ఇలా తీసేసుకొని ఇంకా ఇలా పెట్టేసుకోవడమే మిగిలిన క్లాత్లో అయితే. సో 7 అయితే పెట్టానండి హ్యాండ్. చూసారు కదా, ఇలా మట్టంగా అయితే ఇలా గీసేసుకొని ఇలా నేను యాక్చువల్గా అయితే స్కేల్ వాడనండి, ఏమంటే వీడియోలో వాడాలి కాబట్టి వాడుతున్నా. సో నేను ఎక్కువ అందాజుగానే అన్నీ కట్ చేసేసుకుంటా, ఎందుకంటే నేను ఇలాగే నా కటింగ్ ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి కటింగ్ అయితే అయిపోయింది.